Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో బయాలజీకి సంబంధించిన మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం టెట్ కోసం ప్రిపేర్ అవుతున్న మిత్రులకు చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఖచ్చితంగా మీరు టెట్కు ప్రిపేర్ కాకుంటే కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరైతే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, కార్డేటాలలో ఏ నిర్మాణం ఉండటాన్ని ముఖ్య లక్షణంగా పేర్కొంటారు? ఒకటి హృదయం, రెండు చర్మం, మూడు మెదడు, నాలుగు పృష్ఠవంశం. వీలైతే దీనికి సంబంధించిన ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ కార్డేటాలలో పృష్ఠవంశం నిర్మాణం ఉండటాన్ని ముఖ్య లక్షణంగా పేర్కొంటారు. ఆప్షన్ ఫోర్ రైట్ ఆన్సర్ ఇక్కడ. రెండవ ప్రశ్న, జీవశాస్త్రంలో విచిత్ర జీవులుగా వేటిని పేర్కొంటారు? ఒకటి హెమీకార్డేటల్ కార్డేట్లు, రెండు సెఫలో కార్డేట్లు, మూడు యూరో కార్డేట్లు, నాలుగు కార్డేట్లు. ఆప్షన్ త్రీ యూరో కార్డేట్లు అనేది రైట్ ఆన్సర్ ఇక్కడ. మూడవ ప్రశ్న, సకశేరుకాల ఉద్భవానికి సంబంధించిన డింబకమేది? ఒకటి బైపిన్నేరియా లార్వా, రెండు బఫియోఫ్లూటియస్, మూడు ఆర్క్యులేరియా, నాలుగు ఎకైనో ఫ్లూ ఫ్లూయస్. Auricularia right answer. నాలుగో ప్రశ్న, శీతల రక్తజీవులు వాటిని బాహ్యోష్ణ సకశేరుకాలు అంటారు. వీటిని వేటిని పేర్కొంటారు? శీతల రక్తజీవులుగా వేటిని పేర్కొంటారు? చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పైవన్నీ. ఇక్కడ చేపలు రైట్ ఆన్సరే, ఉభయచరాలు రైట్ ఆన్సరే, సరీసృపాలు కూడా రైట్ ఆన్సరే. Option four is the right answer. ఐదో ప్రశ్న, కింది వాటిలో ఉష్ణరక్త జీవులు ఏవి? వాటిని అంతరోష్ణ సకశేరుకాలు అంటారు. ఆప్షన్ వన్ సరీసృపాలు, ఆప్షన్ టూ పక్షులు, ఆప్షన్ త్రీ క్షీరదాలు, option four two comma three. ఇక్కడ option four two comma three పక్షులు మరియు క్షీరదాలు. Option four is the right answer. ఆరో ప్రశ్న, అధిక సంఖ్యలో ఉన్న సకశేరుకాలేవి? చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు. ఇక్కడ అధిక సంఖ్యలో ఉన్న సకశేరుకాలు చేపలు. Option one right answer. ఏడో ప్రశ్న, చేపల్లో ఏ విధమైన హృదయం ఉంటుంది? ఈ క్వశ్చన్ మీకు తమ్నేల్పై కనిపిస్తుంది. సిరా హృదయం, ధమని హృదయం, మిశ్రమ హృదయం, ఏది కాదు.
చేపల్లో శ్రీ సిరాహృదయం ఉంటుంది. ఎనిమిదవ ప్రశ్న, చేపల హృదయం విశిష్ట లక్షణమేది? మంచి రక్తం ప్రవహించడం, చెడు రక్తం ప్రవహించడం, మిశ్రమ రక్తం ప్రవహించడం, ఎలాంటి రక్తం ప్రవహించకపోవడం. ఇక్కడ చేపల హృదయం యొక్క విశిష్ట లక్షణం మిశ్రమ రక్తం ప్రవహించడం. తొమ్మిదవ ప్రశ్న, విచ్ఛిన్న విస్తరణను ప్రదర్శించే చేపలు ఏవి? విచ్ఛిన్న విస్తరణను ప్రదర్శించే చేపలు నియోసెరటోడస్, ప్రోటాస్టిరస్, లెపిడోసైరస్, పైవన్నీ. Option four right answer. పదవ ప్రశ్న, కాలేయ నూనెకు ప్రసిద్ధమైన చేప? Stone fish, blue whale, cod fish, silver fish. Cod fish is the right answer. పదకొండవ ప్రశ్న, దోమ డింబకాలను ఆహారంగా తీసుకుంటూ మలేరియా వ్యాధి నివారణకు దోహదపడే చేపలేవి? ఎక్సోసీటస్, హిప్పోకాంపస్, గాంబూసియా యూనిసిస్ యుసినిస్, పైవేవి కావు. Gambusia ursinus. Option three right answer ఇక్కడ. పన్నెండవ ప్రశ్న, కింది వాటిలో నిజమైన చేపలు ఏవి? Jelly fish, silver fish, cuttle fish, shark fish. ఇక్కడ నిజమైన చేపలు షార్క్ ఫిష్. పదమూడవ ప్రశ్న, ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన చేప? Stone fish, golden fish, silver fish, star fish. Stone fish is the right answer. పద్నాలుగో ప్రశ్న, బెంగాలీలకు ప్రీతిపాత్రమైన హిల్సా చేప ఒక కిలోల బరువు పెరగడానికి ఎన్నేళ్ళు పడుతుంది? నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు. మూడు సంవత్సరాలు రైట్ ఆన్సర్. పదహైదవ ప్రశ్న, ఇక్తియాలజీ అనేది వేటి గురించి అధ్యయనం చేసే శాస్త్రం? చేపలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. ఇక్తియాలజీ అనేది చేపలకు సంబంధించిన చేపలకు అధ్యయనం చేసే శాస్త్రం.
పదహారో ప్రశ్న, బొటనవేలు లేకపోవడం అనేది కింది వాటిలో ఏ జీవి లక్షణం? ఒకటి కోతి, రెండు మానవుడు, మూడు కుందేలు, నాలుగు కప్ప. ఇక్కడ బొటనవేలు కోతికి ఉంటుంది, తర్వాత మానవుడికి ఉంటుంది, కుందేలుకు కూడా ఉంటుంది. ఇక్కడ రైట్ ఆన్సర్ కప్ప. పదిహేడో ప్రశ్న, భూమి మీద మొదట నివసించిన జీవులు ఏవి? ఒకటి తొండలు, రెండు డిప్నౌ చేపలు, మూడు కప్పలు, నాలుగు సర్పాలు. ఇక్కడ కప్పలు, భూమి మీద మొదటగా నివసించిన జీవులు కప్పలు. పద్దెనిమిదో ప్రశ్న, రెడ్ ఇండియన్లు బాణాల చివరన విషంగా ఏ కప్ప చర్మం గ్రంథుల స్రావాలను పూస్తారు? Hyla, Rhacophorus, Phyllobates, Elatus. Phyllobates right answer. పంతొమ్మిదో ప్రశ్న, కింది వాటిలో ప్రపంచంలో అత్యంత విషపూరిత ఉభయచరాల్లో ఒకటి ఏది? బ్లూ డాట్ మండూకం, rattle snake, sperm whale, green turtle. Blue dot మండూకం is the right answer. Group two రెండు వేల ఇరవై రెండు వేల ఐదులో వచ్చినటువంటి క్వశ్చన్. ఇరవయో ప్రశ్న, బాహ్య ఫలదీకరణం జరిపే జీవులు ఏవి? చేపలు, కప్పలు, బల్లులు, పాములు. ఒకటి కామ రెండు. ఆప్షన్ ఫోర్ ఒకటి కామ రెండు, చేపలు మరియు కప్పలు. ఇరవై ఒకటో ప్రశ్న, టాడ్పోల్ లార్వా రూప విక్రియను నియంత్రించే హార్మోన్ ఏది? Adrenaline, thyroxine, oestrogen, oxytocin. Thyroxine is the right answer. ఇరవై రెండో ప్రశ్న, వేసవికాల నిద్ర అంటే ఏమిటి? శీతాకాల సుప్తావస్థ, ప్రతికూల పరిస్థితులు, గ్రీష్మకాల సుప్తావస్థ, కోమా. గ్రీష్మకాల సుప్తావస్థను వేసవికాల నిద్ర అంటారు. ఇరవై మూడో ప్రశ్న, స్పాన్ అంటే? కప్ప అండాల సమూహం, పుట్టగొడుగుల విత్తనాలు, కప్ప శుక్రకణాల సమూహం. ఒకటి కామ రెండు. ఆప్షన్ ఫోర్ ఒకటి కామ రెండు. కప్ప అండాల సమూహాన్ని కూడా స్పాన్ అంటారు, పుట్టగొడుగుల విత్తనాలను కూడా స్పామ్ స్పాన్ అంటారు. ఇరవై నాలుగో ప్రశ్న, రెండు కర్ణికలు ఒక జఠరికతో కూడిన హృదయం ఏ జీవుల్లో ఉంటుంది? చేపలు, కప్పలు, పాములు, పక్షులు, క్షీరదాలు. కప్పలలో రెండు కర్ణికలు ఉంటాయి, ఒక జఠరిక ఉంటుంది. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న, కప్పల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? Ichthyology, batrachology, torpidology, ophiology.
Batrachology is the right answer. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇట్లాంటి వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా అప్డేటెడ్గా వస్తుంటాయి. Thank you.